నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Volkswagen Polo TDI sir, Highline vehicle. ఇది 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్. 2013 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,79,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% వరకు ఉన్నాయి. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, చాబీ స్టార్టే ఉంటుంది. 1,80,000 కిలోమీటర్లు అనుకోండి. దాదాపు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, seven gear box, sorry, six gear box ఉంది sir. Auto climate control AC కూడా వస్తుంది దీనికి. టూ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ బండి సార్. ఇది వైట్ కలర్ డీజిల్ బండి. దాదాపు చిన్న చిన్న గీతలు అయితే ఉంటే ప్రతి పీస్ అయితే టచ్ అప్ అయింది సార్. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 100% వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. Volkswagen Polo TDI Highline vehicle ఇది, డీజిల్ బండి. లీటర్కి దాదాపు 20 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది సార్ వెహికల్. ఈ స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. ప్రతి డోర్ ఒరిజినల్ ఉంది, ప్రతి పీస్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ అయింది సార్. అది కూడా షోరూమ్ నుంచి వచ్చింది కాబట్టి అది దాన్ని రిప్లేస్ చేయలేదు. లైవ్లో వచ్చి అయితే వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. 2025 కొత్త బ్యాటరీ కూడా ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158కి కాల్ చేయండి. Thank you.